పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. ఈరోజు సోమవారం కలెక్టరేట్ లో ప్రజావాణి జరుగుతా ఉంది. సో ప్రజావాణికి ఇక్కడ మానకొండూరు మండలం పోచంపల్లి నుంచి ఆ, చాలా మంది రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మోడల్ స్కూల్ కి, పోచంపల్లి దగ్గర ఉన్న మోడల్ స్కూల్ కి ఒకే ఒక్క స్పెషల్ బస్ ఇచ్చారంట. సో చాలా ఊర్ల నుంచి పిల్లలందరూ కూడా ఒకే స్పెషల్ బస్ ఇచ్చేసరికి ఆ బస్ లో మళ్ళీ ఎక్స్ట్రా ప్యాసింజర్స్ ఎక్కుతున్నారంట. సో ఈ పిల్లలు, ఆ ప్యాసింజర్స్, ఆ బస్సు సరిపోక ఒకరొకరు కింద పడ్డం, తోచుకోవడం మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. ఆ మానకొండూరులో ఒక ఆటో బోల్తా పడి ఆ విద్యార్థి చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. సో ప్యాసింజర్స్ ని ఆటోలో ఆ, పరిమితికి మించి ఎక్కువ మందిని ఎక్కించుకోవడం వల్ల, ఇలా తోపులాట జరగడం వల్ల ఆ, చాలా మంది పిల్లలు ఈ మధ్య కాలంలో మృత్యువాత పడ్డం మనం చూస్తున్నాం. సో ఇప్పుడు వీళ్ళు కూడా, ఈ పిల్లలందరూ కూడా దొబ్బుకుంటూ బస్ ఎక్కడంతో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. మొన్న ఇద్దరు పిల్లలు జారిపడి వాళ్ళకి ఆ, దెబ్బలు తగలడం, యాక్సిడెంట్ కావడం ఇలాంటి కేసెస్ జరిగాయంట. సో వీళ్ళందరూ కూడా ఇంకా ఎక్కువ బస్సులు మంజూరు చేయాలంటూ ఈ రోజు కలెక్టరేట్ లో ప్రజావాణికి ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారు. మరి వాళ్ళ మాటల్లో కూడా విందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మ?
నమస్తే మేడం. అనిత మేడం.
అనిత, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి ఒకసారి క్లియర్ గా చెప్పు.
మేడం మాకు ఆహ్, మా పాప మోడల్ స్కూల్ పోచంపల్లి మోడల్ స్కూల్‌కెళ్తుంది. మాకు స్పెషల్ బస్ అని చెప్పి ఒక బస్సు ఏశారు మేడం. ఆ ఒక్క బస్సు అసలు సరిపోవట్లేదు. పిల్లలందరికీ ఆహ్, నా దాదాపు ఒక పది, పదిహేను ఊర్ల పెట్టి ఒకటే బస్సుంది.
పదిహేను ఊర్ల కలిపి ఒక బస్సు.
ఒక్క బస్సు. ఆ ఒక్క బస్సులో పిల్లలు పోగా మళ్ళా ప్యాసింజర్‌లు ఎక్కేసరికి వాళ్ళకి సీట్లు సరిపోవట్లేదు. ఆ నిలబడడం కూడా ఒక్క కాలు మీద నిలబడి వస్తున్నారు. అట్లా అని చెప్పి పిల్లలు బాగా ఇట్లా నెరిబడి వస్తున్నారు. అంత టైర్డ్ అయిపోయి వచ్చి ఇంటికొచ్చి మేము పోము మేడం, మేము పోము మమ్మీ, మేము సెకండ్ రోజు మేము స్కూల్‌కి పోము, మాకంత తల దింపుతుంది, మేము పోము, ఆ బస్సులో సీట్లు దొరకట్లేదు అని చెప్పి ఏడుస్తున్నారు పిల్లలు.
టైర్డ్ అయిపోతుంది.
పోమని చెప్పానంటే అట్లని చెప్పైనా బలవంతంగా తోలేస్తున్నాం. తోలేస్తా ఉంటే అట్లనే రోజు జరుగుతుంది. కానీ ఏంటంటే మేడం ఇప్పుడు మాకు ఆ బస్సులు అనేటివి సరిపోతలేదు. ఆ బస్సు అనేది సరిపోక పిల్లలు తొక్కిసలాటగా రావడం పోవడం జరుగుతుంది. ఆహ్, కాలు స్లిప్ అయ్యి బెండ్ అటు ఇటు పడిపోవడం గాని జరుగుతుంది. ఆటోలలో పంపిద్దామంటే అట్లా సేఫ్ లేదు కదా! అప్పటికైనా కూడా ఆటోలలో పంపిస్తున్నారు పంపించే వాళ్ళు బస్సు సరిపోతలేదని.
మీరు ఏం ఏం కోరుకుంటున్నారు? ఏం డిమాండ్ చేస్తున్నారు? రోజు కలెక్టరేట్ కి ఏం విజ్ఞప్తి చేశారు?
మాకు ఎక్కువ బస్సు స్పెషల్‌గా మాకొక ఫోర్ బస్సు కావాలి మేడం.
ఇంకా వేరే రూట్లోకి వెళ్ళి కూడా కావాలి.
నాలుగు బస్సులు కావాలి.
ఇప్పుడు కరీంనగర్ టు జమ్మికుంటకి ఒక్క బస్సు కూడా లేదు స్పెషల్. ప్యాసింజర్ వెళ్ళాలి, అలా అందరు ప్యాసింజర్సే ఉంటారు. ఒక్కొక్క రోజు ఆపట్లేదు. పొద్దున్న సెవెన్కి వెళ్ళి బస్ స్టాప్లో నిల్చుంటే వాళ్ళు నైన్ వరకు ఇక్కడనే ఉంటారు ఒక్కొక్క రోజు.
పిల్లలు
పిల్లలు స్కూల్కి లేట్ అవుతుంది. మళ్ళీ నైట్ ఎయిట్ థర్టీకి వస్తున్నారు. ఎయిట్ థర్టీకి వచ్చి అలసిపోయి పడుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడు రాస్తారు, ఎప్పుడు చదువుతారు? మొన్న నైట్ ఎనిమిదిన్నర అయ్యే వరకు అందరం పేరెంట్స్ వెళ్ళడం అక్కడికి వెళ్ళినాం మేము.
బస్ ఒక బస్ మిస్ అయిందంటే ఇంకో బస్కి వెళ్దామంటే పిల్లలకు బస్సు లేదు సార్.
రావట్లేదు. పిల్లలు బస్సే లేదు.
స్కూల్ బంద్ అవడం తప్ప ఇంకొక బస్కి వెళ్దాం అన్నట్టుగా లేదు.
చిట్టి ఫోర్ థర్టీకి అయితే ఫోర్ వరకే ఫైవ్ బస్సెస్ వెళ్ళిపోతున్నాయి.
మేడం, ఈవినింగ్ పిల్లలు తొందరగా ఇంటికి రావడానికి.
సో చూస్తున్నారు కదా, ఆ ఓన్లీ ఒక్క బస్సు ఉండడం వల్ల ఆ పిల్లలు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుందంట.
అదొక కొండపలకలకే ఉంది మేడం బస్సు, వేరే ఊర్లో లేదు బస్సు.
సో నైన్ కి వచ్చి ఆ పిల్లలు ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు హోంవర్క్ చేస్తారు, నెక్స్ట్ డే స్కూల్ కి ఎట్లా వెళ్తారు? వాళ్ళ బస్ లో జర్నీ చేసే వరకు కూడా చాలా టైర్డ్ అయిపోయి చాలా నీరసంగా ఇంటికి వస్తున్నారంటూ ఇప్పుడు ఆ పిల్లల పేరెంట్స్ అందరు కూడా వచ్చి ఒక్క బస్సు కాదు ఇంకా మూడు బస్సులు స్పెషల్ గా మాకు ఏర్పాటు చేయాలంటూ కూడా వీళ్ళందరూ కలెక్టరేట్ లో విజ్ఞప్తి చేయడం జరిగింది.
మా పిల్లలు కూడా టూ టైమ్స్ పడ్డారు బస్సు నొక్కుకొని.
సో నాణ్యమైన విద్య, వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో అట్లాంటిది ఇప్పుడు పిల్లలకి ఇప్పుడే మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకు ఫ్రీగా ఆ, మంచిగా సక్సెస్ఫుల్ గా వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఇట్లాంటి సదుపాయాలు చేస్తే వాళ్ళ ఫ్యూచర్ లో వాళ్ళని మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో డెఫినెట్లీ సంబంధిత అధికారులు పట్టించుకొని ఆ, వీళ్ళకి సంబంధించిన ఇంకొక మూడు స్పెషల్ బస్సులు ఇస్తే ఆ పిల్లలు హ్యాపీగా స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకుంటారు. సో మన సుమన్ టీవీ తరపున కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళకి ఆ, మూడు బస్సులు కూడా ప్రత్యేకంగా కేటాయించాలని కో- మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.